అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా బాగుండండి, హ్యాపీగా ఉండండి. కానీ ఇంత సంతోషానికి, ఇంత ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే మా ఊరి వాళ్ళు ఎవరైనా చూస్తారని చాలా అంటే చాలా భయపడ్డాను. కానీ ఈరోజు మా ఊరు నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఒక్కరు సపోర్ట్ చేస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారు, అందరికీ గొప్పగా చెప్పుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఊరు వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు వాళ్ళందరి ఆశీర్వాదం కూడా నాకు కావాలి. నేనంటే చాలా భయపడ్డాను, చూస్తే ఏమని అనుకుంటారేమో అది ఇదని. ఎందుకంటే మాది చాలా పల్లెటూర్లండి, పల్లెటూరు కాబట్టి ఏమైనా అనుకుంటారేమో అనేసి ఇలా భయపడ్డాను. కానీ మా ఊర్లో నేను ఒక విజయం గెలవాలనుకుంటున్నాను. అది కేవలం మీ ద్వారానే అవుతుంది. అందుకోసం అందరికీ చెప్తున్నా, చాలా హ్యాపీగా ఉన్నాను. నా లైఫ్లో ఇంత హ్యాపీగా ఎప్పుడు లేను. ఫస్ట్ టైం ఇలాగే ఇంత హ్యాపీగా ఉంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి thanks అండి, షేర్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. అలాగే నా గురించి కామెంట్ బ్యాడ్గా చెయ్యలేదు, అందుకు ఇంకా మరీ మరీ చాలా thanks అండి. ఎందుకోసం ఎంతలా ఎందుకోసం అసలు ఏం చెప్పాలో కూడా అర్థం అవుతలే, ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నా. అందుకే ఆనందంలో ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఇంకొక విషయం, మా ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తానని చెప్పినాను. ఎందుకంటే థౌజండ్ దాటినాయి కదా, వన్ కే పడింది, అందుకోసం నేను పార్టీ ఇస్తానని చెప్పిన. ఇచ్చే సోమతిలో కూడా ఇప్పుడు లేను. కాబట్టి ఒక నెక్స్ట్ మంత్ నేను పార్టీ ఇచ్చి దాన్ని కూడా ఒక వీడియో తీసి ఆనందంగా ఎంజాయ్ చేస్తాను. మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉండాలండి. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే నా ఆనందానికి హద్దులు లేదు, కేవలం మీ వల్లనే కాబట్టి ఇంతలా చెప్పుకుంటున్నాను. చాలామంది అనుకుంటా ఉంటారు కదా, మనం ఇంతేనా, ఏం సాధించలేమా అని. కానీ నేను అలాగే అనుకున్నాను. అలా అనుకున్నందుకే కానీ ఇంత అదృష్టం వచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే చాలా ఇదిగా ఉన్నా. చదువు లేని దానికి ఇంతెందుకని అన్న వాళ్ళు కూడా ఉన్నారు, నేను విన్నాను. కాకపోతే నా ముందు మాట్లాడే వాళ్ళకన్నా వెనకడి మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా పట్టించుకోను. నేను ఏదైనా అనుకున్నది అది రైట్ అనిపిస్తే చేస్తా, కాదనిపిస్తే వదిలేస్తా. అందుగురించే నేను కొంతమందికి చెడు కావచ్చు, కొంతమందికి మంచి కావచ్చు. ఎవరితో ఎంతలా గొడవ పడినా, ఎవరితో ఎన్ని మాటలన్నా, వాళ్ళు ఎన్ని మాటలన్నా నేనైతే మాట్లాడకుండా ఉండలేను. ఎవరైనా సరే, శత్రువు అయినా సరే నేనైతే సడన్లో మాట్లాడేస్తానండి, ఏదైనా కానీ మాట్లాడేస్తాను. అందు గురించి మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఏదో చెప్పాలనిపించింది చెప్పాను, అంతేనండి. అలా అని ఏం లేదు. మా ఊరు వాళ్ళకైతే మరీ మరీ thanks. అలాగే మీరు నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా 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 thank you so much. నేను ఇంకొంచెం పైకి ఎదిగాను అనుకో, చాలా సంతోషపడతాను. ఇంకొంచెం ఎదిగేలాగా చూస్తే ఇంకొంచెం ఆనందం పడతా కదా. అలా అని ఆనందం కూడా శాశ్వతం కాదని నాకు తెలుసు. మీరు మరి ఇదిగా అనుకోవద్దండి, బ్యాడ్ కామెంట్ అస్సలు చేయకండి. Thank you so much. Bye bye.